Welcome to MASS T V. Kakinada port పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికులుగా ముప్పై ఏళ్లుగా పనిచేస్తున్న నేటికి కార్మిక చట్టాల అమలుకు నోచుకోకపోవడంతో మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రంపాల సతీష్ పేర్కొన్నారు. పదవ తేదీన పోర్టు పరిశ్రమలు స్వచ్ఛందంగా కాంట్రాక్ట్ కార్మికులు బంద్ నిర్వహించాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో పారిశ్రామిక వాడల్లో నిరసన తెలియజేస్తూ ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్ వద్దకు చేరుకుని కాకినాడ కలెక్టర్ ఆఫీస్ వద్ద నిరసన తెలియజేశారు. కనీస వేతనం ఇరవై వేల రూపాయలు అమలు చేయాలని, పీఎఫ్, ఈఎస్ఐ, బోనస్ లాంటి కార్మిక చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, స్థానికులకు ఉపాధి అవకాశం కల్పించి వలసలను అరికట్టాలని, ఎన్ఎఫ్ఎల్ పరిశ్రమను తెరిపించి కార్మికులు ఆదుకోవాలని వివిధ డిమాండ్ల సాధనకు నిరసన తెలియజేసి అనంతరం కాకినాడ డీఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్సీసీఐ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కార్యదర్శి ఎం నాగమణి, కమిటీ సభ్యులు శివకోటిరాజు, వి మంక, వివిధ యూనియన్ నాయకులు, కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. సార్, ఇప్పుడు ఎన్ఎఫ్సిఎల్ గ్రీన్కో కంపెనీగా మారింది ఏమండి. కాంట్రాక్ట్ కార్మికులు బయట ఉన్నారు ఇప్పటికి. కనీసం ఎప్పుడు తెరుస్తారు ఏంటో చెప్పట్లే. కాంట్రాక్ట్ కార్మికులు ఎలా బతకాలి? అది మేము ఈరోజు ఎన్ఎఫ్సిఎల్లో పరిశ్రమ కార్మికులు తీసుకోవాలని చెప్పేసి మొత్తం ఈరోజు పోర్టు పరిశ్రమలు కూడా బంద్కు పిలిపించాం. మొత్తం వివిధ యూనియన్ల నుంచి కూడా కార్మికులు పాల్గొంటూ ఉన్నారు. కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్తాం. మీరు దయచేసి మేనేజ్మెంట్కి తెలియజేయండి, ఇలా వచ్చారు రమ్మనండి, వస్తే మేము మాట్లాడతాం శాంతియుతంగా. వాళ్ళు ఏం చెప్తారో వినేసి వెళ్తాం. అది ఇప్పుడే ఇప్పుడే ఇమీడియట్గా జరగాలి. ఎందుకంటే దాదాపు నెల రోజుల పైన అయిపోయింది. మీకు జీతాలు వస్తాయి, మీరు సెక్యూరిటీ కాబట్టి మీకు జీతాలు వస్తున్నాయి. ఎంప్లాయీస్ మొన్న కూడా ఎంప్లాయీస్ కూర్చున్నారు, వాళ్ళు యూనిఫామ్లు ఇచ్చి పంపించారు. కాంట్రాక్ట్ వర్కర్ ఏం తప్పు చేశాడు? అది నడిపిస్తారా నడిపించరా ఏదో ఒకటి చెప్పాలి కదా. రోడ్డును పడేస్తే ఎలాగండి వర్కర్లని? చెప్పండి సార్ ప్లీజ్. ఆదుకోవాలి ఎన్ఎఫ్సిఎల్ కార్మికులను వెంటనే, ఆదుకోవాలి ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ వర్కర్లను వెంటనే, ఆదుకోవాలి ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ వర్కర్లను వెంటనే, ఆదుకోవాలి ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ వర్కర్లను వెంటనే, ఆదుకోవాలి గ్రీన్ కో యాజమాన్యం కాంట్రాక్ట్ వర్కర్లను వెంటనే, ఆదుకోవాలి గ్రీన్ అమోనియా మేనేజ్మెంట్ వెంటనే. జిందాబాద్ వర్కర్స్ యూనియన్, జిందాబాద్ వర్కర్స్ యూనియన్, జిందాబాద్ వర్కర్స్ యూనియన్. కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప, సిగ్గు సిగ్గు. కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప, కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప, కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప, కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప. వర్ధిల్లాలి పోర్టు పరిశ్రమల కాంట్రాక్ట్ వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి పోర్టు పరిశ్రమల కాంట్రాక్ట్ వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి పరిశ్రమ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి పరిశ్రమ కార్మికుల ఐక్యత. జిందాబాద్ వర్కర్స్ యూనియన్, జిందాబాద్ వర్కర్స్ యూనియన్. వర్ధిల్లాలి భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ. జిందాబాద్ వర్కర్స్ యూనియన్, జిందాబాద్ వర్కర్స్ యూనియన్. ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ కార్మికులు ఆదుకోవాలి. ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ కార్మికులు ఆదుకోవాలి. జిందాబాద్ వర్కర్స్ యూనియన్, జిందాబాద్ వర్కర్స్ యూనియన్, జిందాబాద్ వర్కర్స్ యూనియన్. వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. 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 సార్, ఇప్పుడు ఎన్ఎఫ్సిఎల్ గ్రీన్కో కంపెనీగా మారింది ఏమండి. కాంట్రాక్ట్ కార్మికులు బయట ఉన్నారు ఇప్పటికి. కనీసం ఎప్పుడు తెరుస్తారు ఏంటో చెప్పట్లే. కాంట్రాక్ట్ కార్మికులు ఎలా బతకాలి? అది మేము ఈరోజు ఎన్ఎఫ్సిఎల్లో పరిశ్రమ కార్మికులు తీసుకోవాలని చెప్పేసి మొత్తం ఈరోజు పోర్టు పరిశ్రమలు కూడా బంద్కు పిలిపించాం. మొత్తం వివిధ యూనియన్ల నుంచి కూడా కార్మికులు పాల్గొంటూ ఉన్నారు. కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్తాం. మీరు దయచేసి మేనేజ్మెంట్కి తెలియజేయండి, ఇలా వచ్చారు రమ్మనండి, వస్తే మేము మాట్లాడతాం శాంతియుతంగా. వాళ్ళు ఏం చెప్తారో వినేసి వెళ్తాం. అది ఇప్పుడే ఇప్పుడే ఇమీడియట్గా జరగాలి. ఎందుకంటే దాదాపు నెల రోజుల పైన అయిపోయింది. మీకు జీతాలు వస్తాయి, మీరు సెక్యూరిటీ కాబట్టి మీకు జీతాలు వస్తున్నాయి. ఎంప్లాయీస్ మొన్న కూడా ఎంప్లాయీస్ కూర్చున్నారు, వాళ్ళు యూనిఫామ్లు ఇచ్చి పంపించారు. కాంట్రాక్ట్ వర్కర్ ఏం తప్పు చేశాడు? అది నడిపిస్తారా నడిపించరా ఏదో ఒకటి చెప్పాలి కదా. రోడ్డుని పడేస్తే ఎలాగండి వర్కర్లని? చెప్పండి సార్ ప్లీజ్. ఆదుకోవాలి ఎన్ఎఫ్సిఎల్ కార్మికులను వెంటనే, ఆదుకోవాలి ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ వర్కర్లను వెంటనే, ఆదుకోవాలి ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ వర్కర్లను వెంటనే, ఆదుకోవాలి ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ వర్కర్లను వెంటనే, ఆదుకోవాలి గ్రీన్ కో యాజమాన్యం కాంట్రాక్ట్ వర్కర్లను వెంటనే, ఆదుకోవాలి గ్రీన్ అమోనియా మేనేజ్మెంట్ వెంటనే. జిందాబాద్ వర్కర్స్ యూనియన్, జిందాబాద్ వర్కర్స్ యూనియన్, జిందాబాద్ వర్కర్స్ యూనియన్. కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప, సిగ్గు సిగ్గు. కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప, కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప, కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప, కాంట్రాక్ట్ వర్కర్లు అంటే చిన్న చూప. వర్ధిల్లాలి పోర్టు పరిశ్రమల కాంట్రాక్ట్ వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి పోర్టు పరిశ్రమల కాంట్రాక్ట్ వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి పరిశ్రమ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి పరిశ్రమ కార్మికుల ఐక్యత. జిందాబాద్ వర్కర్స్ యూనియన్, జిందాబాద్ వర్కర్స్ యూనియన్. వర్ధిల్లాలి భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ, జిందాబాద్ వర్కర్స్ యూనియన్.
నా పేరు శ్రీకోటరాజు. మరి నేడున్న పరిస్థితుల్లో ఉపాధి కోల్పోతున్న సిడబ్ల్యూసి గోడౌన్లో కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి లేకుండా చేస్తూ ఉన్నారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు అనేది బీసీ నాడు చట్టాన్ని తీసుకొచ్చి ఇప్పటికీ అదే పరిస్థితుల్లో కొనసాగిస్తూ ఉన్నారు. కానీ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని, ఎందుకంటే బీసీ నాటి చట్టాన్ని ఇప్పటికీ కూడా కొనసాగించడం న్యాయం కాదు. ఇప్పటికైనా సరే కాంట్రాక్ట్ కార్మికులకి న్యాయం జరిగి.
భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ అలాగే వర్కర్స్ యూనియన్ జూలై పదో తారీఖున ఈరోజు పోర్టు పరిశ్రమలకి బంద్ పిలిపించాం స్వచ్ఛ స్వచ్ఛందంగా. ఈరోజు మేము నిరసన తెలియజేయడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పోర్టు పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్లు అందరూ కూడా ఈరోజు తరలివచ్చారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం ఎన్ని పాలక పక్షాలు ఎంతమంది ఉన్నా కూడా దాదాపు పదిహేను సంవత్సరాలకు పైబడి కాంట్రాక్ట్ కార్మికులకి బేసిక్ వేతనం కూడా పెంచేటువంటి పరిస్థితి లేదు. వీడియోకి అనుగుణంగా ఈరోజు జీతాలు పెంపుదల చేయాల్సిన పరిశ్రమలు ఎక్కడా కూడా పెంపుదల చేయడం లేదు. ఈరోజు ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఎలా బతకాలని మేము అడుగుతూ ఉన్నాం. తక్షణమే కాంట్రాక్ట్ కార్మికులు కనీసం ఏ ప్రభుత్వం అయినా సరే పట్టించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పాలక వర్గాలు చెప్తా ఉన్నాయి, మేము టీచర్లకే జీతాలు పెంచుతున్నాం, రైల్వేలో పనిచేసే వాళ్ళకి జీతాలు పెంచుతున్నాం, అలాగే స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీలు అందరికీ జీతాలు ఎంతో కొంత పెంపుదల చేస్తారు. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడు మీకు ఏ అన్యాయం చేశాడని అడుగుతూ ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికుడు ఏ పాపం చేశాడని అడుగుతా అడుగుతా ఉన్నాం. పరిశ్రమలో ఉదయం పోయి పది పన్నెండు గంటల గొడ్డులాగా తన మొత్తం రక్తాన్ని దారబోసి ఈరోజు పరిశ్రమకి అభివృద్ధికి కోట్ల సంపద సృష్టిస్తూ ఉంటే ఈరోజు కాంట్రాక్ట్ వర్కరు మీరు కనీసం పట్టించుకునే పరిస్థితి లేకపోతే మిమ్మల్ని ఏమనాలని అడుగుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈసారైనా గతంలో పరిశ్రమలు ఉన్నాయి, కన్నబాబు గారు వచ్చి కనీసం కాంట్రాక్ట్ కార్మికుడికి మీ జీతాలు పెంచారని అడిగిన పాపాన్ని పోలే, ఎవడన్నా చనిపోతే సెటిల్మెంట్ చేసుకుని పోవడం తప్ప. ఈరోజు నానాజీ గారు కూడా మరి ఏం చేస్తారని మేము అడుగుతూ ఉన్నాం. మీరు కూడా అలాగే ఉంటారా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు మార్కెట్ ముందు తీసుకెళ్లే విధంగా కాంట్రాక్ట్ కార్మికులు అండగా ఉంటారా అని ఈరోజు నానాజీ గారిని కూడా మేము అడగదలుచుకున్నాం. త్వరలో మేము నానాజీ గారు ఎమ్మెల్యే గారిని కలిసి ఎన్ఎఫ్సిఎల్ పరిశ్రమ తెరిపించాలా, కాంట్రాక్ట్ కార్మికులు అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మేము అడగబోతా ఉన్నాం. కాబట్టి తక్షణమే న్యాయం చేయాలా. కార్మిక చట్టాలు అమలు కావడం లేదు. డీసీఎల్ ఆఫీస్ ఉంది, ఎందుకు ఉందో తెలీదు. కార్మిక శాఖ ఆఫీస్ ఉంది, ఎందుకు ఉందో తెలీదు. అలాగే పిఎఫ్ఈఎస్సి ఆఫీసులు ఉన్నాయి, ఎందుకున్నాయో తెలియదు. వీళ్ళందరూ కాంట్రాక్టర్లకి యాజమాన్యాలకి లైసెన్సులు ఇచ్చుకోవడానికి తప్ప ఈరోజు చట్టాలు అమలు అవుతున్నాయో లేదో చూసే పరిస్థితి ఎక్కడా లేదు.
కాబట్టి ఇక మీదట కాంట్రాక్టర్లు మీకు ఉద్యోగం లేదు, పొమ్మంటే పొండంటే వెళ్ళిపోయే పరిస్థితి ఉండదు. మేము అందరం కూడా తిరగబడతాం, పోర్టు పరిశ్రమలు యాజమాన్యాలను అడుగుతాం, నిలదీస్తాం, తప్పకుండా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. కాబట్టి కనీసం ఈసారైనా దయించి మానవత్వంతో కాంట్రాక్ట్ కార్మికుల పరిస్థితి పట్టించుకోండి పోర్టు పరిశ్రమల్లో అని మేము అడుగుతా ఉన్నాం. నా పేరు రంబాల్ సతీష్, భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
ఓకే.
ఈరోజు జూలై పదవ తారీఖున భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ అలాగే Progressive Workers Union of India ఈరోజు కాకినాడ పోర్టు పరిశ్రమలకి స్వచ్ఛందంగా బంద్కు పిలిపించింది. ముఖ్యంగా ఈ బంద్కు కారణం ఏంటంటే రెండు కారణాలు ఉన్నాయి. గతం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, తర్వాత వైసీపీ వచ్చినప్పుడు, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా కూడా దాదాపుగా కాంట్రాక్ట్ కార్మికులకి పదిహేను సంవత్సరాల నుండి కూడా బేసిక్ వేతనం పెంపుదల చేయలేదు. దానికి అనుగుణంగా వీడియో పాయింట్లు కూడా పెద్దగా పెరగడం లేదు. నిత్యావసర అత్యవసర సరుకుల ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి, పన్నులు విపరీతంగా పెరిగిపోయినాయి. కానీ ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడికి వేతనం అనేది కూడా ఎక్కడా కూడా పెరుగుదల లేదు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులకి పీఆర్సీ పెంచుతున్నాం, ఆర్టీసీ వాళ్ళకి పెంచుతున్నాం ఇలాగని చెప్పేసి వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళకి పెంచుతున్నారు తప్ప ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడి పరిస్థితి ఏంటన్నది కనీసం ఒక్క రాజకీయ నాయకుడు కూడా అడిగే పరిస్థితి లేదు. ఈరోజు కన్నబాబు గారు గతంలో ఐదేళ్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన మినిస్టర్గా ఉన్నాడు. ఎక్కడైనా ప్రమాదం జరిగితే వెళ్ళిపోయి అక్కడ సెటిల్మెంట్ చేసుకోవడం తప్ప నువ్వు కనీసం కాంట్రాక్ట్ కార్మికుడికి నువ్వు వేతనాలు పెంచాలని నువ్వు అసెంబ్లీలో మాట్లాడావా? లేదు. ఈరోజు నానాజీ గారు కూడా మాట్లాడతారని మేము అనుకుంటలే. ఎందుకు అని అంటే ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడు అంటే అంత చులకనైపోయారు ఈ ప్రభుత్వాలకి, రాజకీయ నాయకులకి, పాలక వర్గాలకి. మేము ఖచ్చితంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, భవిష్యత్తులో పోర్టు పరిశ్రమల్లో కూడా మేము మా పార్టీగా, వర్కర్స్ యూనియన్గా మేము దృష్టి పెడతా ఉన్నాం. ఖచ్చితంగా కాంట్రాక్ట్ వర్కర్లందరినీ కూడా ఐక్యం చేస్తాం, ఒక పెద్ద పెద్ద ఎత్తున ఒక మూమెంట్ ఇస్తాం. మాకు గనక కాంట్రాక్ట్ వర్కర్లకు గనక సరైన సౌకర్యాలు కల్పించకపోయినా, వాళ్ళ జీతభత్యాలు పెంచకపోయినా మేము ఉద్యోగం నుంచి తొలగించేస్తాం. అవసరమైతే హిందీ వాళ్ళని తెప్పించి మేము పని చేయించుకుంటామని చెప్తే మీ కబుర్లు చెల్లవు. మేము ఖచ్చితంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం ఇప్పుడు ఉన్నటువంటి యాజమాన్యాలకు కానీ ఈ ప్రభుత్వాలకు కానీ. రెండోది, ఎన్ఎఫ్సిఎల్లో వెంటనే పరిశ్రమ నడిపించాలి. గ్రీ గ్రీన్కో కంపెనీ వాళ్ళు యూరియా తయారు చేయాలి. ఈరోజు బయట యూరియా దొరకట్లేదు. ఈరోజు రైతులు చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ పరిశ్రమను నమ్ముకున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇప్పుడు దాకా పట్టించుకునే పరిస్థితి ఈరోజు యాజమాన్యం లేదు. కనీసం మీ ఎప్పుడు మోస్తున్నావు ఎప్పుడు తెరుస్తున్నావు కూడా చెప్పట్లేదు. ఇగో రేపు తెరిస్తే వెంటనే గంట ముందు ఫోన్ చేస్తారు, వచ్చి డ్యూటీలు ఎక్కేయాల, నువ్వు లేకపోతే హిందీ వాళ్ళని తెచ్చి పని చేయించుకుంటాం. ఏంటండి పద్ధతి? అంటే భారత రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మిక హక్కులన్నీ ఏమైపోయాయి, చట్టాలన్నీ ఏమైపోయాయి? స్థానికులకు డెబ్బై శాతం ఉపాధి ఇవ్వాలని చెప్తా ఉన్నారు, మీరు వచ్చి హిందీ వాళ్ళతో పని చేయించుకుంటా ఉన్నారు. అంటే మరీ అంత గొడ్డుల్లాగా, పశువుల్లాగా, బానిసల్లాగా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు కనబడతా ఉన్నారా ఈరోజు యాజమాన్యానికి?
ఈరోజు నోటీస్ ఇవ్వకుండా కనీసంగా మీరు ఇగో పలానా తేదీ నుంచి పరిశ్రమ మేము రన్ చేయట్లేదు అని మీరు ఏమైనా చెప్తున్నారా? గతంలో కరోనా టైంలో అంతకుముందు కూడా ఆరు నెలలు మీరు పరిశ్రమను ఆపేశారు ఎన్ఎఫ్సిఎల్. ఆరు నెలల పాటు కనీసం మీరు వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి అంటే మీరు ఎక్కడా మాట్లాడలేదు. పక్కన ఉన్నటువంటి కోరమండలో ఏం చేసింది?
ఏయ్ ఎలాగండి?
ఈరో ఆ రోజున కరోనా సమయంలో వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చారు, మీ ఎన్ఎఫ్సిఎల్ ఇవ్వలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే పరిశ్రమ నడిపించాలా, కాంట్రాక్ట్ కార్మికులు ఉపాధి కల్పించాలా. అందుకని చెప్పేసి కూడా ఈరోజు పోర్టు పరిశ్రమలు అంతా కూడా మేము బంద్కు పిలిపించాం. కాబట్టి నిరసన ప్రదర్శనలు కొనసాగుతాయని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం.
వర్ధిల్లాలి.
ఓకే. ఈరోజు జూలై పదవ తారీఖున భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ అలాగే Progressive Workers Union of India ఈరోజు కాకినాడ పోర్టు పరిశ్రమలకి స్వచ్ఛందంగా బంద్కు పిలిపించింది. ముఖ్యంగా ఈ బంద్కు కారణం ఏంటంటే రెండు కారణాలు ఉన్నాయి. గతం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, తర్వాత వైసీపీ వచ్చినప్పుడు, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా కూడా దాదాపుగా కాంట్రాక్ట్ కార్మికులకి పదిహేను సంవత్సరాల నుండి కూడా బేసిక్ వేతనం పెంపుదల చేయలేదు. దానికి అనుగుణంగా వీడియో పాయింట్లు కూడా పెద్దగా పెరగడం లేదు. నిత్యావసర అత్యవసర సరుకుల ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి, పన్నులు విపరీతంగా పెరిగిపోయినాయి. కానీ ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడికి వేతనం అనేది కూడా ఎక్కడా కూడా పెరుగుదల లేదు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులకి పీఆర్సీ పెంచుతున్నాం, ఆర్టీసీ వాళ్ళకి పెంచుతున్నాం ఇలాగని చెప్పేసి వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళకి పెంచుతున్నారు తప్ప ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడి పరిస్థితి ఏంటన్నది కనీసం ఒక్క రాజకీయ నాయకుడు కూడా అడిగే పరిస్థితి లేదు. ఈరోజు కన్నబాబు గారు గతంలో ఐదేళ్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన మినిస్టర్గా ఉన్నాడు. ఎక్కడైనా ప్రమాదం జరిగితే వెళ్ళిపోయి అక్కడ సెటిల్మెంట్ చేసుకోవడం తప్ప నువ్వు కనీసం కాంట్రాక్ట్ కార్మికుడికి నువ్వు వేతనాలు పెంచాలని నువ్వు అసెంబ్లీలో మాట్లాడావా? లేదు. ఈరోజు నానాజీ గారు కూడా మాట్లాడతారని మేము అనుకుంటలే. ఎందుకు అని అంటే ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడు అంటే అంత చులకనైపోయారు ఈ ప్రభుత్వాలకి, రాజకీయ నాయకులకి, పాలక వర్గాలకి. మేము ఖచ్చితంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, భవిష్యత్తులో పోర్టు పరిశ్రమల్లో కూడా మేము మా పార్టీగా, వర్కర్స్ యూనియన్గా మేము దృష్టి పెడతా ఉన్నాం. ఖచ్చితంగా కాంట్రాక్ట్ వర్కర్లందరినీ కూడా ఐక్యం చేస్తాం, ఒక పెద్ద పెద్ద ఎత్తున ఒక మూమెంట్ ఇస్తాం. మాకు గనక కాంట్రాక్ట్ వర్కర్లకు గనక సరైన సౌకర్యాలు కల్పించకపోయినా, వాళ్ళు జీతభత్యాలు పెంచకపోయినా మేము ఉద్యోగం నుంచి తొలగించేస్తాం, అవసరమైతే హిందీ వాళ్ళని తెప్పించి మేము పని చేయించుకుంటామని చెప్తే మీ కబుర్లు చెల్లవు. మేము ఖచ్చితంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం ఇప్పుడు ఉన్నటువంటి యాజమాన్యాలకు కానీ ఈ ప్రభుత్వాలకు కానీ. రెండోది, ఎన్ఎఫ్సిఎల్లో వెంటనే పరిశ్రమ నడిపించాలి. గ్రీ గ్రీన్కో కంపెనీ వాళ్ళు యూరియా తయారు చేయాలి. ఈరోజు బయట యూరియా దొరకట్లేదు. ఈరోజు రైతులు చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ పరిశ్రమను నమ్ముకున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇప్పుడు దాకా పట్టించుకునే పరిస్థితి ఈరోజు యాజమాన్యం లేదు. కనీసం మీ ఎప్పుడు మోస్తున్నావు ఎప్పుడు తెరుస్తున్నావు కూడా చెప్పట్లేదు. ఇగో రేపు తెరిస్తే వెంటనే గంట ముందు ఫోన్ చేస్తారు, వచ్చి డ్యూటీలు ఎక్కేయాల, నువ్వు లేకపోతే హిందీ వాళ్ళని తెచ్చి పని చేయించుకుంటాం. ఏంటండి పద్ధతి? అంటే భారత రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మిక హక్కులన్నీ ఏమైపోయాయి? చట్టాలన్నీ ఏమైపోయాయి? స్థానికులకు డెబ్బై శాతం ఉపాధి ఇవ్వాలని చెప్తా ఉన్నారు. మీరు వచ్చి హిందీ వాళ్ళతో పని చేయించుకుంటా ఉన్నారు. అంటే మరీ అంత గొడ్డుల్లాగా, పశువుల్లాగా, బానిసల్లాగా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు కనబడతా ఉన్నారా ఈరోజు యాజమాన్యానికి? ఈరోజు నోటీస్ ఇవ్వకుండా కనీసంగా మీరు ఇగో పలానా తేదీ నుంచి పరిశ్రమ మేము రన్ చేయట్లేదు అని మీరు ఏమైనా చెప్తున్నారా? గతంలో కరోనా టైంలో అంతకుముందు కూడా ఆరు నెలలు మీరు పరిశ్రమను ఆపేశారు ఎన్ఎఫ్సిఎల్లో. ఆరు నెలల పాటు కనీసం మీరు వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి అంటే మీరు ఎక్కడా మాట్లాడలేదు. పక్కన ఉన్నటువంటి కోరమండలో ఏం చేసింది? ఈరో ఆ రోజున కరోనా సమయంలో వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చారు, మీ ఎన్ఎఫ్సిఎల్ ఇవ్వలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎన్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే పరిశ్రమ నడిపించాలా, కాంట్రాక్ట్ కార్మికులు ఉపాధి కల్పించాలా. అందుకని చెప్పేసి కూడా ఈరోజు పోర్టు పరిశ్రమలు అంతా కూడా మీ బంద్కు పిలిపించాం. కాబట్టి నిరసన ప్రదర్శనలు కొనసాగుతాయని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం.
వర్ధిల్లాలి.